కిందేడు పైనేడు మనం ఉత్తమంగా ప్రవర్తిస్తే ఉత్తమ గదులకి వెళ్తాం. ఈ రోజు ఇంకా సమయం అవ్వలేదు, మనందరం కూడా ఐక్యతగా ఉందాం అని మీరు మళ్ళీ నాకు చెయ్యెత్తి మీలో నేను నిలబెడతాను. ఆధారాలతో సనాతన ధర్మం ఎలా పుట్టింది, దీనికి ఏంటి, దీని మూలాలు ఏంటనేది మీకు నిరూపింపబడ.
మీకు మరొక్కసారి అవకాశం ఇస్తాము. 2 సంవత్సరాల కిందట రాఖీ పౌర్ణమికి ఎవరో తెలియదంటే ఇక్కడ మన షావుకర్ గారు ఉన్నారు, గోపాలరత్న గారు, ఆయన తీసుకొచ్చారు. నాకు ఎవరో తెలియదండి అన్నారు. అయ్యా చివరికి ఎంతమంది అయ్యామో తెలుసండి? 100 మంది అయ్యాం. అలా
ఋషి రత్నాజ్ఞో వందే శృత శ్లోకం అర్థం ఏమిటంటే రత్నాకరుడు అనే హిందూ మహాసముద్రాన్ని
వాడపంతులు ఏర్పాటు చేశారు. భీమవరం పట్టణంలో జరుగుతుంది ఇది. మరి కార్యక్రమానికి ముఖ్యవక్తగా.
దీనికన్నా ముందు ద్వాపరయుగం వయసు 8,64,000 సంవత్సరాలు. దానికన్నా ముందు త్రేతాయుగం 12 చరిత్ర ఉంది. ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమై ఇప్పుడు ఎన్నండి? 5126 సంవత్సరాలు. 5 రూపాయలు వెంకటరమణ క్యాలెండరీలో ఉంటుంది ఈ విషయం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సీతారామచంద్రమూర్తికి, సీతారామచంద్రమూర్తికి.
జై జై. పూజగదైనటువంటి భారతదేశంలో మరి భారతదేశానికి సంస్కృతి సాంప్రదాయాలకు ఉన్నతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ నుండి ఒక కొత్త కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టామండి. 2024 జనవరి 22న భారతీయ ఆత్మ అయినటువంటి అయోధ్య బాలరాముడిని మనం ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాం. 2025 జనవరి 5న మరి విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ యొక్క ఆధ్వర్యంలో హైందవ శంఖారావం చెలో విజయవాడ అనే కార్యక్రమం తలపెట్టడం జరిగింది. భారతదేశానికే మొట్టమొదటి నుంచి ఇక్కడ అడుగు పడుతుందండి. ఇది దేనికంటే మన దేవాలయాలు మనకు అప్పచెప్పాలి, మన దేవాలయ భూములు మనకు అప్పచెప్పాలి, మన దేవాలయాల్లో ఉన్నటువంటి మన సోదరులే అన్యమతస్తుల్ని తొలగించాలని మనం గవర్నమెంట్ని డిమాండ్ ఏం కాదండి, రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం. మరి దీనికి ప్రతి హిందువు కూడా, భారతదేశంలో అందరూ కూడా హిందువులే, మందిరానికి వెళ్ళినా ఇంకో దానికి వెళ్ళినా ఇక్కడ పుట్టేవాడు గిట్టేవాడు అందరూ కూడా హిందువులేనండి. తల్లి 9 నెలలు మోసిన తర్వాత ఈ భూమి మీద పడిన తర్వాత ఇక్కడ కప్పెట్టినా కాల్చిన ధర్మభూమి, వేదభూమి, దేవభూమి అయినటువంటి భారత భూభాగంలో ఎవరైతే కలుస్తున్నారో, ఇక్కడ పండేది తింటూ పారే నీరు తాగుతూ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా హిందువులే. కులాలకి మతాలకి అతీతంగా ఈ కార్యక్రమానికి తరలి రావాలని కోరుకుంటూ మరి భీమవరం పట్టణంలో 16 డివిజన్లుగా మరి ఈరోజు కొవ్వాడపుంత ఈ గ్రామంలో మరి గ్రామస్తులు అందరూ కూడా చక్కగా మావుళ్ళమ్మ అమ్మవారి జాతర జరిగే స్థలంలో హైందవ శంఖారావానికి సంబంధించి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మహిళలు, గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా విచ్చేశారు. మరి వీరందరూ కూడా మీరు పిలుపునివ్వటమే ఆలస్యం, మేము అందరం కూడా వస్తామని చెప్పేసి మీరు పాటుపాడేది ఒక రాజకీయ మీటింగు, వ్యక్తిగత మీటింగు, ఎవరింట్లో పెళ్ళో పేరంటమో కాదు, దేశం కోసం, ధర్మం కోసం, దైవం కోసం అని వీరందరూ కూడా చక్కగా స్పందించారు. అందరూ కూడా ఆహ్వానితులని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ మరి చెలో విజయవాడ హైందవ శంఖారావం జనవరి 5న మనందరం కూడా హిందూ మహాసముద్రం కన్యాకుమారిలో ఉంది, కానీ విజయవాడలో కూడా ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుంచి మనందరం కూడా కలిసికట్టుగా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి,
ప్రపంచానికే ఆదర్శంగా వెలుగుతున్న హిందూ ధర్మాన్ని బ్రిటిష్ వారు చేసిన చిన్న కుట్ర వల్ల ఈ రోజున హిందుత్వానికి స్వాతంత్రం లేకుండా పోయింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ హిందువులకు స్వతంత్రం రాలేదు. వీళ్ళ ధర్మాన్ని వీళ్ళ ప్రకటన చేయడానికి ఆస్కారం లేకుండా ఉన్న ఆర్టికల్ 30, 30Aలను రద్దు చేయమని, దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని, దేవాలయాలను హిందువులే నిర్వహించుకోవాలని, దేవాలయాల్లో ఇతరులకు అవకాశం లేకుండా చేయాలని. అలాగంటే భారతీయులందరూ కూడా హిందువులే. నేను దేవుడిని నమ్ముతానన్న ప్రతి ఒక్కడు హిందువే. దేవుడి కోసం వచ్చినవాడు మన తిరుపతిలో వెళ్ళాలంటే ఎవరన్నా వెళ్ళొచ్చు. నేను వెంకటేశ్వర స్వామిని నన్ను ఆరాధిస్తాను, వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను అనుకుంటే అడుగు వెంకటేశ్వర స్వామి భక్తుడే. అలాగే మన కేరళ యేసుదాస్ గారు తన పుట్టుకతో క్రైస్తవుడు, అలాగని గురువాయూరికి భక్తుడు, గుళ్ళోకి రానివ్వలేదు. నేను హిందుత్వంలోకి వెళ్తున్నాను అని చెప్పి హిందువుగా మారి ఆ దేవాలయానికి ఎన్నో పాటలు పాడాడు. హిందూ ధర్మాన్ని రక్షించాలంటే ప్రతి ఒక్క హిందువు 5వ తారీఖున విజయవాడలో జరిగే శంఖారావానికి వచ్చి వీర శంఖం పూరించాలని హిందువుగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఒక సింహం వలె, కాళికాదేవి వాహనం వలె, కాళికాదేవి వలె రావాలని నేను ఈ రోజున ఈ కొవ్వాడ గ్రామం నుంచి, కొవ్వాడ పొందు నుంచి ప్రతి ఒక్క హిందువుని 5వ తారీఖు జరిగే విజయవాడలో జరిగే శంఖారావానికి రావాల్సిందిగా కోరుచున్నాను.